Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రామగుండం కమిషనరేట్ మంచిర్యాల జిల్లా మందమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలోని టోల్గేట్ సమీపంలో మంగళవారం రోజు ఉదయం ప్రభుత్వ రేషన్ బియ్యాన్ని మహారాష్ట్రకి అక్రమంగా తరలిస్తున్నారనే పక్కా సమాచారం మేరకు task force inspector Sanjay, SI Upender సిబ్బందితో కలిసి అనుమానిత ఐచర్ వాహనాన్ని ఆపి తనిఖీ చేయగా అందులో సుమారు 150 క్వింటాళ్ల రేషన్ బియ్యం పట్టుబడ్డాయి. అట్టి ఐచర్ వాహనం నడిపే వ్యక్తి అయిన మొహమ్మద్ అలీ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా ఆసిఫాబాద్ జిల్లా వాంకిడికి చెందిన షంషీర్ అనే వ్యక్తి జగిత్యాల జిల్లాలో తక్కువ ధరకు బియ్యాన్ని కొనుగోలు చేసి మహారాష్ట్రకి తరలిస్తాడని, అందులో భాగంగానే అతనితో చేసుకున్న ఒప్పందం మేరకు అతనికి సంబంధించిన బియ్యాన్ని ఈరోజు రహస్యంగా తరలిస్తున్నానని చెప్పినాడు.